రాజారాజా శ్రేష్ఠానో రామరాజ్యం తీసుకురావాలి అంటారు కదా అది ఎప్పుడొస్తుంది అంటే యథారాజా అందరూ శ్రేష్టంగా తయారైనప్పుడు రామ్ జస్ ఎత్నే సారీ గు రాముని వంటి గుణాలు అందరిలో ఉన్నప్పుడు तो इसी सच्चा कहो या राजाई कहो या सनातन देवी देवता धर्म कहो तो उस धर्म की स्थापना कैसे होती है धर्म की स्थापना का आधार है पवित्रता राम राज्य सनातन धर्म मन की धन स्थापना जरूरत रहते आधारों पवित्रता స్థాపన ఎంత మంది ధర్మపితలు వచ్చినా అందరూ పవిత్రత ఆధారంగానే ధర్మస్థాపన చేస్తారు